అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా జీవితానికి పనికొచ్చే నాలుగు మంచి మాటలు. మిత్రులారా, మనిషికి మరణం విచిత్రమైనది. ఇంటి నిండా ఆస్తులున్న కోటేశ్వరుడు అసలు మరణం ఎందుకు వస్తుందో అని ఏడుస్తున్నాడు. అదే ఇంటి నిండా కష్టాలు ఉన్న పేదోడు చావు ఎప్పుడొస్తుందో అని ఎదురు చూస్తున్నాడు. మనిషి ఎక్కడ గెలిచి పోతాడో, ఎక్కడ అలసిపోతాడో ఎవరికీ తెలియదు. మట్టిలోకి మాత్రం మనశ్శాంతి లేకుండా వెళుతున్నాడు. మిత్రులారా, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించండి. కోటీశ్వరునికి పేదవానికి తేడా లేదు. సమస్యలు అందరికీ ఉంటాయి.